కార్పేటర్లు లచ్చిరెడ్డి గారు వెంకటేశరెడ్డి గారు జగన్ గారు రఘు గారు మా శేఖర్ గారు తర్వాత భూపాల రెడ్డి గారు మహేందర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారు మీ అందరికీ నమస్కారం ఉంటుంది రంగారేమో ఆ నిజాం కింద ఉండి ఉండి ఆ ఊత్రిక స్నానం అది అట్లానే ఉంటుంది అందుకే కొచ్చాడు ఎక్కడ ముందర ఉంటాడు ఉంటారు ఉంటారు గుర్తుపెట్టుకోవడం అంటే అనుమానం ఎంత అన్యాయం అంటే ఇక్కడనే మీరు ఇక్కడ సమస్య ఇచ్చినప్పుడు వెళ్ళిపోతారు తప్ప సమస్య సృష్టించో పట్ల అవగాహన ఉండాలి లేకపోతే అలవైపోతామంట చక్రవర్తి అంతకంటే కూడా కాదు మన ఓట్లకు పుట్టింది ఆ ఎమ్మెల్యే పదవి ఆ ఎమ్మెల్యే పదవిలతో వచ్చింది ముఖ్యమంత్రి పదవి మనం ఓట్లకే పుట్టింది ఆ ఎంపీ పదవి ఆ ఎంపీల ఓట్లు వస్తుంది ప్రధానమంత్రి కాదు వీళ్ళకి

నేను పాలకొని నేను ఇస్తున్నాను పెట్టుకున్నాను గుర్తుపెట్టుకోండి రెండు ఉదంతాలు మీరు గుర్తు చేస్తా కరోనా అప్పుడు కరోనా అప్పుడు సఫాయి కార్డు గారు మున్సిపల్ కార్డు గారు చేసిన సేవకు ముగ్ధుడైన మోడీ ముగ్ధుడైన మోడీ శానిటేషన్ వర్కర్లుగా తమ ప్రాణాన్ని పనగ పెట్టి తమ ప్రాణాన్ని పనగ పెట్టి చేయలే సేవ తండ్రికి భార్య చేయలే సేవ కన్నా శానిటేషన్ కరోనా వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళు కడిగి సఫాయి కాల కాళ్ళు కడిగి దవాఖానలో సేవలు అందించిన కాళ్ళు కడిగి నువ్వు వీళ్ళ వల్లనే దేశం బతి అని చెప్పేసి సంకేతాన్నిచ్చిండవు మోడీ గారు గుర్తుపెట్టుకో చూసుకోవాల్సింది ఇంకో గిరి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇస్తున్నారు వాళ్ళు చిన్న వాళ్ళే కావచ్చు కానీ పనిలో పెద్దవాళ్ళు వాళ్ళ జీవితాలను పనంకి పెట్టి వాళ్ళు మన జీవితాలు కాబట్టి కాపా త్యాగత ఇక్కడ ఎవడే మీరు మీరు ఎవడు మనం బాధ్యత కొనుక్కున్నాం కొనుక్కునే కాదు బాధ్యత పని తీసుకున్నాం లేవు జరిగింది తీసుకున్నాము కట్టుకుంటాం మొన్న ఇంత గుర్రలేక బాధనిపిస్తాడు ఇంత బాధ మరి మామూలు బాధ అనిపిస్తాడు మేము మొన్న కూడా కొట్లాడతాం ఎవరి నొక్కాలని ప్రయత్నం చేసిండు కొట్లాడిన రోజు నొక్కాలని గొంతు నొక్కాలని చైతన్యాన్ని పొడిగ తీసుకాలని మాలాంటి వాళ్ళని కథను పట్టియాలి కదా మేము ఏం తప్పు చేసాడు మేమేం తప్పు చేసాం చెప్పండి మేము ప్రశ్నించాడు మీరమ్మా మా కోసం నేను ప్రశ్నించలేదు మాకొక పదాల భూమి ప్రశ్నించలే మాకు ఇతర పెద్ద మధ్య పదవిని ప్రశ్నించలే మాకు మేము సంపాదించుకున్న వాళ్ళు మాట అడగలే మేము అడిగింది అడిగింది రాచరిక నడవదు కుటుంబం కోసం తెలంగాణ రాలేదు నువ్వు బాగుపడి తెలంగాణ రాలేదు తెలంగాణ ప్రజలు బాగుపడిన తెలంగాణ వచ్చిందని చెప్పి చెప్పడం అని యావత్ తెలంగాణ జాతికి జాతి ఎన్ని ఉద్యమాలు చేసిందో అవి ఎన్ని గట్లు చెప్పినా పోతుంది కట్టలొచ్చింది తెలంగాణలో నా ఇందిరా పార్తాల ధర్నా చౌకలు బంద పెట్టించి అశ్వత్మని డిస్మిస్ చేయించిం చేయించి సంఘాలే ఆర్టీసీ మునుగాలే కారణం అని చెప్పి సంఘాన్ని చేయించి నా రాజ్యాంగంలో ధర్మాలకు పోరాటాలకు ఆస్కారం లేదు ఇచ్చేవారు నేను పుచ్చుకునే వాళ్ళు మీరని చెప్పి దబాయించినప్పుడు నేను మాట్లాడినా నేను మాట్లాడినా మంత్రిగోడి మాట్లాడినా మంత్రి అంటే కూడా ఎప్పుడు ముఖ్యమంత్రి గారి విశ్వాసం ఉన్నంత వరకే మంత్రి ఉండాలి ఒక్క నిమిషం వరకు ముఖ్యమంత్రి గారి విశ్వాసం లేకపోతే తీసుకుంటాడు కప్పుడు మేము అడిగినా మరి సంఘాలు ఇవాళ పుట్టలే ఎప్పుడో చికాగో నగరంలో ఆనాటి కార్మికులు ఆనాటి కార్మికులు పన్నెండు గంటల పద్నాలుగు గంటల శ్రమ విధానానికి వ్యతిరేకంగా దోపిడీకి వ్యతిరేక కొట్లాడితే తూటాలు పెరిగితే రక్తం చెల్లితే చిన్న రక్తంలో తెలిసిన అది కొట్లాడ అక్కడ పుట్టింది ఇవాళ ఇవాళ ఏ పార్టీ అనేది పక్కన పుట్టింది ఈయనకి ఇప్పుడు వచ్చి సంఘాలు ఉండదు చైతన్యం ఉండదు ధర్నా చౌకలు ఉండదు ఇచ్చిన నేను పుచ్చుకునే వాళ్ళు వేరు అని చెప్పి గంజలి గారికి నేను అంటే సంగం ఇవ్వాలా పుట్టలేదయా సంఘం ఆరాడే పుట్టింది సంఘం ఇవ్వాల ఉంటుంది సంగం రేపు కూడా ఉంటుంది అని చెప్పి మాట్లాడింది లేదు మాట్లాడితే అక్కడనే అట్టనే ఉన్నాడు రాజగోపాల్ని రాజీనామా చేసి మొక్క మీద రాజీనామా కొట్టిన మేము వచ్చింది ఎందుకోసం వచ్చినాం నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తలేరు కేసీఆర్ గారు నీ అహంకారాన్ని ప్రజలు అంగీకరిస్తారు కేసీఆర్ మెసేజ్ పంపాలి మాకు ఎమ్మెల్యే ఉండినే ఉండే మాకు ఆయన లేదా కొత్తగా వచ్చేది ఏమి ఉండదు మరి ఈ ఎమ్మెల్యే కొత్తగా వచ్చినా మళ్ళీ మాకు ఆయన కిరటం వస్తుందా కానీ ఇక్కడ ఇష్యూ ఏంటిది కేసీఆర్ నీ కేసీఆర్ దోపిడీకి ప్రజలు మెసేజ్ పోయింది ప్రజలు అంగీకరిస్తారు మెసేజ్ ఇచ్చే ఎన్నిక నువ్వు ఎన్నిక ఇక ఎన్నికలప్పుడు వచ్చి నేను నూట జీవోలు ఇచ్చింది ఫిర్టిల్ చేస్తారు గొర్రెక్క అంగీకరిస్తుంది ఏమైపోయింది ఇప్పుడు పొయ్యిలే పేనం పొయ్యి పడతాం బాధ్యతతో కొనుక్కోవడం దానికి ఇవాళ కేసీఆర్ బొమ్మ పెట్టి మీకు ఒకసారి ఇవ్వడిచ్చింది అంటే మీరు ఎన్నడి అమ్ముకోలేదు దాని అంటే బిచ్చవాడకూడదు ఆ పేదలకు తెలుసు అరవై గజాల పోయి ఇరవై గజాల భూమి నేను ఎవడు మారు సార్ మరి కొట్లాడమైతే మీరు మంచిగా టైంకి కొట్లాడకపోతే మీరు కనుక అలర్ట్గా ఉండి ఎవడు మావోడు ఎవడు మనడు ఎందుకు ఈ మాటిస్తున్నాడు ఎందుకు ఈ హానిస్తున్నాడు సో దెబ్బతికలేదు ఇప్పుడు ఎందుకు పుట్టిందనికే ఇప్పుడేమో ఎన్ని సంవత్సరాల కాలంలో స్పందించిన ఏ ముఖ్యమంత్రి ఏ మునుగోడు స్పందించాలి స్పందించాలిగా నేను చూస్తున్నాను మనం ఎప్పుడు మొదలుకుంటున్నాడు ముప్పై తొమ్మిది శాతం పోలయింది నలభై శాతం పోలయింది యాభై శాతం పోలయింది అసలు బంధారేస్తే బయటికి వెళ్తలేదు అంటే చేతులు రాసే ఎవరు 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 రాదు చేతులు ఎవరి టిఫైన్ చేయాలి సమాజం పట్ల సులిస్త పరిశీలన చేసిన వాళ్ళు సైంటిఫిక్ దృక్పథ ఉన్నవాళ్ళు వాళ్ళు ఐదేళ్ళ కోసం జరిగే ఎన్నికల్లో వాళ్ళు నిర్దేశించకపోతే మరి ఎవరు నిర్దేశించాలి వాటి బస్లో ఉన్న వాళ్ళు ఓటమని చెప్పు డెక్కటి ఓట్లు వేసి చూడాలి చేతులు పెడతా అంటే నడుస్తారా చెప్పండి ఎవరు ఎప్పుడు ఏ పని చేయ పని చేయాలి తప్పకుండా అది చేయకుండా కష్టమైనది ఇది ప్రజాస్వామ్యం మనం ఏమైనా చేయి సారిపోయినా తెచ్చుకుంటామే తప్ప చేయి సారిపోకుండా చేసే పని అని చేయాలి కదా అది కనీసం కష్టమైన రోడ్లు గతుకులు గతుకులు ఉన్నాయి నల్ల నీళ్ళు ఉద్దలేము వాడు నోటించేవాడు భూ పెడతాడు వాడు వాడు మొదలు దౌర్జన్యం చేస్తాడు వాడు చేస్తాడు కానీ మీరు ఎవరు లేదుకుంటారు మీకు వారికి ప్రజల పట్ల ఒక దుర్బలం కలిగి ఒక మంచి భావన కలిగి నేను ఒక పొలిటికల్ లీడర్గా ప్రజలకు నాయకత్వం వహించాలి ప్రజల సమస్య పరిష్కరించాలని తపన అయితే ఇవి కావు ఒత్తుడు మంచిగా వంద కోట్లు ఖర్చు పెట్టామంటే మళ్ళీ వంద కోట్లు సంపాదించుకోవటం ఇంకో మళ్ళీ వంద కోట్లు మళ్ళీ రేపు ఎన్నికలు మనకు తయారు కాబట్టి మరి చేయకపోతే ఏం చేస్తాం దయచేసి నేను అంటున్నా మన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని మనం వాడకుండా మన ఇతరులను విధిస్తే మంచిది కాదు మంచిది కాదు సరే మేము ఇప్పటిదాకా మాట్లాడినప్పుడు అంతా చెప్తుంటే ఇప్పుడు కరోనాలో పనిచేసినప్పుడు మేము దామాషం మళ్ళీ మన ముఖ్యమంత్రి చూపిస్తాం మేమాక మీరు చెల్లి ముఖ్యమంత్రి అనేది కాకపోతే వీట్లో మీద ముఖ్యమంత్రి అండి ఎన్నో ప్రజల కోసం కష్టపడదు ఓ తెలంగాణ కోసం కష్టపడు కాదు ఓ దృక్పథ ఉన్నాడు కాదు ఇప్పుడు అనుభవం ఉన్నాడు కూడా కాదు ఆ సోషల్ మీడియాలో లేకపోతే ఆ మాటలో ఈ మాటలో పూటపో మాట మాట్లాడి అయితే కావచ్చు ఎన్ని మాటలు ఇచ్చిండు ఇట్లా ఓటేసి ఇట్లా ప్రమాణ సౌకర్యం చేయాలి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు రెండు లక్షల రూపాయలు రైతులకు ఒక్కటిచ్చిండ నాకు తెలిసి అవన్నీ అమలు చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా చిప్పచెట్టికి ఇచ్చిందని చెప్పి వాళ్ళే వైట్ పేపర్ పెట్టిండు కానీ వాళ్ళే రెండు లక్షల రూపాయలు రెండు లక్షల కోట్ల హామీ ఇచ్చి నమ్మిన ఇప్పటికీ బస్సు వెళ్ళకపోతే నా ఆరు కానీ ఎమ్మెల్యే కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వండేయాలని ఓన్ నిజంగా ఇచ్చిన కూడ లెక్క ఇది చాడే రేవంత్ రెడ్డి అవుతుందా నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఇది ఎవరు చెప్పాలి ఈచలవాడు మైకెలా ఫెక్ట్ కేడి అవుతుందా చెప్పాల్సిందే నీ ఇంట్లో పని చేస్తున్నప్పుడు నీ ఇంట్లో అడ్డు వస్తున్నప్పుడు నీ ఇంట్లో బట్టలు తోడానికి వస్తున్నప్పుడు నీ దగ్గర కూలికి వస్తున్నప్పుడు చెప్తే వాళ్ళకి ఏమనిపిస్తారంటే వాళ్ళకి పదం మాకే ఇస్తా అంటే మాకేస్తుంది ఇది ఎక్కడికి చేరుతుంది అని చెప్పి ఎవరన్నా ఇప్పుడే ఎవరో వస్తుంటే అంటున్నారు సార్ ఏమి సార్ రెండు నెలలకు వచ్చే కరెంటు బిల్లు నెలకే వస్తుంది అంటున్నారు ఇద్దరు రెండు నెలలకు రెండు వేలు వస్తే నెలకే వెయ్యి రూపాయలు వస్తుంది సార్ ఇప్పుడు రెండు నెలల బిల్లు రెండు నెలలు కట్టించి కుట్ట చూడు కుట్టలు కుట్టు పడేసి అదే వెయ్యి కానీ రెండు నెలలు కట్టే రెండు నెలలు కట్టారు ఆగినోడే కట్టే తాళపన్న ఎవరు కట్టాడు సంపదకు కాపలదారుడే దాడులే ప్రధానమంత్రి మన సంపదకు కాపలదారుడే ముఖ్యమంత్రి సంపదకు ఓనర్లు అందుకనే మోడీ గారు ఏమో నేను అన్నాడు సేవకుని అంటాడు కేసీఆర్ నేను అంటాడు పెన్షన్ ఇస్తున్నా పెద్ద కొడుకును కళ్యాణ లక్షణిస్తున్నా మేనమాని అంటాడు క్లారిటీ ఉండాలి క్లారిటీ ఉండాలి అందుకే నేను అంటున్నాను ఇవాళ మళ్ళీ ఈ వస్తారు ఆయన ఏం మాట్లాడుతున్నా చూచ ఈటలకి ఏం సంబంధం కాదు ఈటలకి ఏం సంబంధం కనుక వచ్చింది మరికాయలు నిలబడితే ఈటలకి ఏం సంబంధం అని అంటే మనం ఏం సవాలు చెప్పాలి కదా ఏం సవాలు చెప్పా ఈటలప్పుడు అందరి పొత్తుల సతి తెలంగాణ మట్టి బిడ్డ తెలంగాణ కోసం కొట్లాడే బిడ్డ అందరికంటే ఒక కేసు ఉన్న బిడ్డ జైలలో మగ్గిన బిడ్డ నాకు ఈ ఆదిలాబాదు లేకపోతే అలంపూర్ లేకపోతే మల్గా ఉంటాను ఉంటుందా ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు భద్రాచలం నుంచి వెళ్ళి పరిగె వరకు ఎక్కడ పోయినా మా రాయకరణ అని చెప్పి చక్కగా ఒక ఫోటోదితాడు అంటే పదవి రాగానే కళ్ళు ఎత్తికెట్ ఎట్లా మాట్లాడుతుంది ఆలోచించి వాళ్ళ పట్ల మనకి ఎట్లా అప్రమత్తం రాల్చింది కులం అంటారు పైసలు అంటారు అధికారం అంటారు నా అధికార పార్టీ ఏం చేస్తారు ఇవాళ నీకు అధికారం వచ్చింది నీకు అధికారం ఇచ్చేది అయిపోయాడు ఇవాళ ఇప్పుడు వేసే ఓటు దేశంలో ఏ ప్రభుత్వం ఉండాలి ఏ పార్టీ ప్రభుత్వం ఉండాలి ఎవరు ప్రధానమంత్రి కావాలి ఎన్ని ఉన్నాయో సీట్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఉన్నాయి నేను అవమానపడతాను ఇంకా రెండు సీట్లున్న భారతీయ జనతా పార్టీ కూడా మూడు రోజులు నలభై నీవు అధికారంలోకి వస్తావా నాలుగు వందలున్న మోడీ గారు అధికారం వస్తారు ఇవరు నువ్వు ఎట్లా చెప్తావు ఎట్లు వినాలి వస్తావా సాధ్యమైందా ఇవన్నీ ఇది ఉంది సమస్య ఈ సమస్య వన్ వన్ ఎయిట్ సమస్య నీళ్ళే మురిగే సమస్య టోటల్ డీని సమస్య నల్లాలు రాని సమస్య ఈ సమస్య ఎవరు పరిష్కరించాలి మీ నీ మీతో నీ ప్రభుత్వం వచ్చే ప్రసక్తి అది ఇరవై పార్టీ నా ఇప్పుడే ఇరవై పార్టీ కాబట్టి దయచేసి ఇవాళ మోడీ గారు నేషనల్ హైవేస్ నిర్మాణం చేసిండు లేకపోతే ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసిండు లేకపోతే శ్రీరాముల గుడి కట్టిండు లేకపోతే ప్రపంచ చిత్రపట మీద భారత యాత్ర హాస్టెంట్ ఇవన్నీ అంటూ ఉండే నేను ఒక్కటే మీకు వచ్చేస్తాను నాకు వాళ్ళకైనా కంపారిజన్ ఉందా నేను ఇవ్వండి వాళ్ళు ఇవ్వండి వాళ్ళకి ఏం సంబంధం నేను కాళ్ళు మొలి పని తో పెంచేసి సమీక్ష నాకు తెలంగాణ ఉద్యమంలో ఓటేజ్ గెలిపితే తెలంగాణ వచ్చేంత వరకు ఎన్ని ప్రలోభాలు పెట్టినా అరే నేను మా అమ్మ ఇచ్చింది కాదు ఈ మా నాన్న ఇచ్చింది కాదు తెలంగాణ వచ్చేదాకా అవసరమైతే త్యాగం చేస్తే తప్ప కొట్లాడతానని చెప్పిన నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయితే నేను హాస్టల్లో ఉన్నాను కాబట్టి కులిసి పెట్టే అన్నం పురుగులు పడ్డ అన్నం రాళ్ళున్న అన్నం తినే నేను ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను అనుభవించిన బాధ మా పిల్లలు అనుభవించద్దని చెప్పి ఇవాళ కటోరతో రో పెట్టే అన్నం లేకుండా సరిపోయి కడుపు అన్నం పెట్టే జీవో పీపీటీ సన్నబియ్యో మంచి భోజనం ఉండేటువంటి జీవో ఇచ్చింది నా పని అది కరోనా వచ్చింది కరోనా వస్తాయి ఈ దేశంలో కరోనా పేషెంట్ దగ్గరికి పోయిన మొట్టమొదటి మంది లేదు మా చెప్తుంది ఎందుకని అన్న అన్నముడి కింద గుర్తులు చూడడం ఒక మేధులతో తెచ్చుకోబట్టి డెఫినెట్గా ఈ మన కాలేజీ అనే నియోజకవర్గం న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ కాబట్టి అనేక రకాల సమస్యలతో కోరుకునే ఉంటుంది కాబట్టి ఇవాళ గ్రామ పంచాయతీల జీతాలు పైసలు లేవు రాష్ట్ర పంచాలను గుర్తుపెట్టుకోండి మున్సిపాలిటీ కాలనీల జీతాలు లేవు పైసలు గౌడ్స్ పంచాయతీ నాలుగు నుంచి జీతాలు అంత ఇవన్నీ ఇప్పుడు మన కళ కనపడుతుంది అంతో ఇంతలో రేపు డబుల్ బెడ్రూమ్లో రేపు అమృత కింద లేకపోతే రకరకాల పద్ధతులు కేంద్ర ప్రభుత్వం అంత ఇంత సపోర్ట్ చేస్తాం కాబట్టి ఒకటి ఉన్న ప్రభుత్వం కనుక నిమ్మకు నేను ఎంత వివరిస్తే కొట్టాడే బాధ్యత అక్కడున్న ప్రభుత్వం మేమే ఉంటాం కాబట్టి కొట్టాడ అక్కడ అక్కడికి మేము ఇక్కడ ఏదో సమస్య ప్రస్తావించాలి సమస్యను ప్రస్తావించే స్థానం ఉండలేదు సమస్యని పరిష్కరించే స్థానం ఉంటే గుర్తుపెట్టుకోండి మోడీ గారు కాబట్టి మీరు మళ్ళా ఎందుకేళ్ళ వరకు ఏమవసరం ఉంటుందో ఎంతో చెప్పండి దయచేసి మీరు పదమూడు తారీఖు మీకు మీరే కాలిన అప్రమత్తం చేసుకొని ఒక్క ఓటు పోకుండా మోడీ గారిని మళ్ళీ దేశ ప్రధానమంత్రి చేయాలి సంకల్పం దాంట్లో నేను బకాయకుండా కూడా ఉండాలనే సంకల్పం దాన్ని పూర్తి స్థాయిలో